బిజినెస్ స్టార్ట్ చేయడం చాలా ఈజీ కానీ సస్టైన్ చేయడం కష్టం ఈ టెన్ బిజినెస్ రూల్స్ ఫాలో చేయకపోతే టాలెంట్ ఉన్నా ఫెయిల్ అవుతారు ఈ వీడియో వరకు చూసారంటే మీ బిజినెస్ మైండ్ సెట్ పూర్తిగా మారిపోతుంది రూల్ నెంబర్ వన్ కస్టమర్ ఈస్ కింగ్ మీ ప్రోడక్ట్ కాదు మీ కస్టమర్ ప్రాబ్లమే రియల్ బిజినెస్ కస్టమర్ పెయిన్ అండర్స్టాండ్ చేసుకోకుండా ఎన్ని మార్కెటింగ్ యాడ్స్ ఇచ్చినా వేస్టే కస్టమర్ హ్యాపీ అయితే బిజినెస్ ఆటోమేటిక్గా గ్రో అవుతుంది రూల్ నెంబర్ టూ క్యాష్ ఫ్లో ఈజ్ ఎవ్రీథింగ్ ప్రాఫిట్ పేపర్ మీద ఉండాలి క్యాష్ హ్యాండ్లో ఉండాలి మనీ ఆన్ టైం రావట్లేదు లేట్గా వస్తుంది అంటే బిజినెస్ డెడ్ అయిపోయినట్టే అండ్ ఎక్స్పెన్సెస్ ఆల్వేజ్ ఆన్ టైం క్యాష్ ఫ్లో ఈక్వల్ టు బిజినెస్ ఆక్సిజన్ రూల్ నెంబర్ త్రీ స్టార్ట్ స్మాల్ థింక్ బిగ్ బిగ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తేనే సక్సెస్ గ్యారంటీ కాదు స్మాల్ క్యాపిటల్ స్మాల్ టెస్ట్ ఫాస్ట్ లెర్నింగ్ ఫస్ట్ ప్రూవ్ దెన్ ఇంప్రూవ్ రూల్ నెంబర్ ఫోర్ ఐడియాస్ డోంట్ పే ఎగ్జిక్యూషన్ పేస్ ఐడియా అందరికీ ఉంటుంది కానీ యాక్షన్ తీసుకునే వాళ్ళే విన్ అవుతారు పర్ఫెక్ట్ టైం కోసం వెయిట్ చేయొద్దు స్టార్ట్ టుడే ఎగ్జిక్యూషన్ గ్రేటర్ దెన్ ఐడియా రూల్ నెంబర్ ఫైవ్ మార్కెటింగ్ ఈజ్ నాట్ ఆప్షనల్ వరల్డ్స్ బెస్ట్ ప్రోడక్ట్ అయినా మార్కెటింగ్ లేకపోతే జీరో సేల్స్ బ్రాండింగ్ ట్రస్ట్ విజిబిలిటీ పీపుల్ బై వాట్ ది సీ రూల్ నెంబర్ సిక్స్ రీటైన్ కస్టమర్స్ న్యూ కస్టమర్స్ కాస్ట్ ఈక్వల్ టు ఫైవ్ ఎక్స్ ఓల్డ్ కస్టమర్ వాల్యూ ఈక్వల్ టు లైఫ్ టైమ్ ఫాలో అప్ సర్వీస్ రిలేషన్షిప్ రిపీట్ కస్టమర్ ఈక్వల్ టు స్టేబుల్ ఇన్కమ్ సెవెన్ బిల్ సిస్టమ్స్ నాట్ స్ట్రెస్ మీరు వర్క్ చేయకపోతే బిజినెస్ స్టాప్ అయిందనుకో అది జాబ్ బిజినెస్ కాదు మీరు వర్క్ చేయకపోయినా బిజినెస్ రన్ అవ్వాలి అదే దీని అర్థం ప్రాసెస్ ఆటోమేషన్ టీమ్ సిస్టమ్ రన్ బిజినెస్ నాట్ ఓనర్ రూల్ నెంబర్ ఎయిట్ రైట్ పీపుల్ మ్యాటర్ రాంగ్ పార్ట్నర్ ఈక్వల్ టు స్లో పాయిజన్ స్కిల్ ప్లస్ యాటిట్యూడ్ ట్రస్ట్ పీపుల్ డిసైడ్ యువర్ స్పీడ్ రూల్ నెంబర్ నైన్ చేంజ్ విత్ టైమ్ మార్కెట్ మారుతుంది మీరు మారకపోతే ఎగ్జిట్ అవుతారు టెక్నాలజీ ట్రెండ్స్ కస్టమర్ బిహేవియర్ ఎప్పుడో చూసుకోవాలి అడాప్టర్ డిసపియర్ రూల్ నెంబర్ టెన్ ప్లే లాంగ్ టర్మ్ ఓవర్నైట్ సక్సెస్ అనేది ఫుల్ ఫేక్ స్టోరీ పేషెంట్స్ కన్సిస్టెన్సీ లెర్నింగ్ అన్నీ ఉన్నప్పుడే సక్సెస్ అవుతారు లాంగ్ టర్మ్ మైండ్ సెట్ ఈక్వల్ టు రియల్ సక్సెస్ బోనస్గా ఒక పవర్ రూల్ చెప్పుకుందాం బ్రాండ్ గ్రేటర్ దాన్ బిజినెస్ బ్రాండ్ వాల్యూ పెంచాలంటే ట్రస్ట్ వాల్యూ నేమ్ ఇవి చాలా ఇంపార్టెంట్ ట్రస్ట్ విన్స్ వాల్యూ సెల్స్ నేమ్ మ్యాటర్స్ ఈ టెన్ బిజినెస్ రూల్స్ ఫాలో అయితే మీ బిజినెస్ ఫెయిల్ అయ్యే ఛాన్సే ఉండదు మీకు మోస్ట్ ఇంపార్టెంట్ రూల్ ఏది అనిపించింది కమెంట్స్లో చెప్పండి ఇఫ్ యూ లైక్ ద వీడియో డూ షేర్ అండ్ సబ్స్క్రైబ్